Bharatiya Janata party ready అయిపోతుంది. ఒక రకంగా తాను సింగిల్గా బరిలోకి దిగడానికి రెడీ అవుతుందా, లేదంటే పొత్తు పెట్టుకోవడానికి రెడీ అవుతుందా, ఏది ఏమైనా రెడీ అయిపోతుంది. Chandrababu ఖచ్చితంగా బీజేపీ పెద్దల్ని ఈ వారంలోనో రేపో మాపో కలుస్తారు. ఖచ్చితంగా మార్చి మొదటి వారంలో దీనికి సంబంధించి ఒక కొలిక్కి వస్తుంది ఈ పొత్తుల అంశం అని అనుకుంటున్నారు. కానీ ఇంతవరకు Chandrababu నాయుడు గారికి అపాయింట్మెంటే దొరకలేదంట. కేంద్ర పెద్దలు ఇంకా ఆయనకు అపాయింట్మెంట్ ఇవ్వలేదు అనేది నడ్డాతో కానీ అమిత్ షా గారితో మరొకసారి భేటీ అయితేనే ఈ అంశం కొలిక్కి వస్తుందని. కాకపోతే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకులకు మాత్రం కేంద్రం ఇంకా పొత్తులకు సంబంధించి ఎటువంటి ఆదేశాలు జారీ చేయలేదు. మనం ఎవరితో కలిసి వెళ్తున్నామని కానీ మనతో ఎవరో కలిసి వస్తున్నారు కానీ చెప్పలేదు. కానీ తన పని వాళ్ళు చేసుకుపోమంటున్నారంట. ఇప్పటికే బీజేపీ నాయకులు రాష్ట్రంలో డోర్ టు డోర్ కార్యక్రమాలు మొదలు పెట్టేశారు. ఎక్కడికక్కడ విలేజ్ల్లో కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న పథకాలు వాటి వల్ల ఎటువంటి లబ్ధి పొందుతున్నారు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందిస్తున్న పథకాల్లో ప్రతి దాంట్లో కూడా కేంద్ర ప్రభుత్వం వాటా ఉందని చెప్పే ప్రయత్నం ఆల్రెడీ మొదలు పెట్టేశారు. సో ఇటువంటి నేపథ్యంలో ఇక పొత్తుంటుందా లేదా అనేది కాస్తంత డౌటే. కాకపోతే కేంద్రంలో అధికారం కోసం, కేంద్రంలో తన బలం కోసం, రాజ్యసభలో బలం పెంచుకునేందుకు మాత్రమే పొత్తు విషయంలో కాస్తంత ఆచితూచి వ్యవహరిస్తుంది అధికార బీజేపీ అధికారం, బీజేపీ హైకమాండ్. అంతకు మించి అయితే రాష్ట్ర ప్రయోజనాలు ఇప్పట్లో బీజేపీ ఆలోచించే పరిస్థితులు అయితే లేదు అనేది కొంతమంది విశ్లేషకులు చెప్తున్నమాట.